నిఘా న్యూస్ కి స్వాగతం. తెలుగు ప్రజల ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహావిష్కరణలో పాల్గొనడం ఆనందచందగా విషయమని ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి తెలిపారు. జామి మండలం జట్టేడివలస గ్రామంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు గొర్లె అప్పల సత్యం ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొనడం జరిగింది. గ్రామానికి విచ్చేసిన కోళ్ల దంపతులకు జామి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులందరూ ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో పెద్ద ఎత్తున భారీ ర్యాలీ నిర్వహించారు. రాయవరపు ముత్యాల నాయుడు జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన బస్టాప్ను ప్రారంభించడం జరిగింది. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు తెలుగు ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన నటుడు, దర్శకుడు, నిర్మాత, రాజకీయ నాయకుడు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగు సార్లు పనిచేసి తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి తెలుగువారి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన మహానాయకుడు. యుగానికి ఒక్కడు. ఆయన జీవితం నటనతో మొదలై రాజకీయాల్లో ప్రజల నాయకుడిగా ఎదిగి తెలుగువారికి ఒక స్ఫూర్తిగా నిలిచారని తెలిపారు.
Thank you, thank you so much. అలాగే మన మండల పార్టీ అధ్యక్షులు.
నాకైతే ఈ ఐదు మండలాల్లో, ఎస్కోట్ నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాల్లో నాకు జామి మండలం నాయకులంటే చాలా అభిమానం, గౌరవం, ప్రేమ. ఎందుచేతనంటే మీరందరూ ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా ఆనాటి స్వర్గీయ లగుడి సింహాద్రి నాయుడు గారి నాయకత్వంలో మీ అందరూ పనిచేయడం వల్ల మీ అందరికీ ఒక క్రమశిక్షణ ఏర్పడ్డది. దానికి అనుగుణంగానే ఇవాళ కూడా మేము గౌరవించవలసిన ఈ మండలాన్ని గౌరవించవలసిన బాధ్యత ఉన్నదని నేను మరొకసారి ఎమ్మెల్యే గారికి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ మనం అధికారంలో ఉన్నాం, పద్దెనిమిది నెలలయ్యింది. చాలా కార్యక్రమాలు లలిత కుమార్ గారు, మరి మన మంత్రి గారు కొండపల్లి శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఈ మండలంలో అన్ని కార్యక్రమాలు చేసుకుంటున్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మన సోమనాయుడు గారు ఇక్కడే ఉన్నారు, అవతల జామ్ మండల పార్టీ అధ్యక్షులు మన వరిరామణ గారు కొత్తగా నియామకం చేసినటువంటి కార్యక్రమాలు చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది కాబట్టి మీ అందరూ కష్టపించి పనిచేయండి, మీ బాధ్యత మేము తీసుకుంటాము. అలాగే మరి మాకు ఈ విగ్రహావిష్కరణకి తమ్ముడు మన మాడుగుల ఎస్ఐ గారు, అతను చాలా బాధ్యత తీసుకొని అన్నయ్య అక్కడ చెయ్యాలి, తప్పకుండా నేను సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఈ పార్టీ అండతోనే ఆ రోజు స్వర్గీయ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి ప్రోద్బలంతో ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ నాయకత్వంలో ఈ రోజు కూడా మేము ప్రజాసేవ చేస్తున్నామంటే అది మా గొప్పతనం కాదు, తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం. అలాంటి వ్యవస్థాపక అధ్యక్షుడు.
తెలుగుదేశం పార్టీకి ఉన్న లోకేష్ బాబు గారికి కానీ మా కుటుంబం నేను రుణపడి ఉంటామని ఈ వేదిక ద్వారా వారికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా జట్టేడివలస గ్రామం రాజకీయ చైతన్యవంతమైన గ్రామం. తెలుగుదేశం పార్టీకి కంచుకోట మన గ్రామం. మహానుభావులు తాతయ్య స్వర్గీయ సింహాద్రి తాతగారు ఎక్కడున్నారో కానీ ఆయన తెలుగుదేశం పార్టీని మండలంలో క్రమశిక్షణతో తీసుకెళ్లారు. నాయకత్వం అంతా కూడా ఒక క్రమశిక్షణ. ఆయన మాట చెప్తే చాలు ఆదర్శగా నడుచుకునే మా ప్రజాప్రతినిధులం. మరి అటువంటి క్రమశిక్షణ గల జామి మండలంలో ఆనాటి రాజకీయ పరిస్థితుల్లో రెండు మండలాలుగా విభజన అయిన ఈ వేదికపై సభాధ్యక్షులుగా సోదరులు ఇద్దరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీని ఇరువురు శాసనసభ్యులు బాధ్యత మా పైన ఇంకా ఈ మండల అభివృద్ధికి కానీ సంక్షేమం కానీ ఒక పక్క బాధ్యత ఉన్నా ఇరువురు మేమున్నామని మా ఇద్దరికి ముందు నడిపిస్తున్న సోదరులు స్వామినాయుడు గారికి, వర్రవణ అన్నయ్య గారికి మన అందరి తరఫున కూడా ప్రత్యేక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గత ఐదేళ్ల పార్టీ కష్టకాలంలో మీరంతా కూడా నడిపించారు, మేమంతా కూడా నడుచుకున్నాం. ఇవాళ మళ్ళా మన ప్రజలకు పనిచేయాల్సిన బాధ్యత మా ఇద్దరి పైన, మన అందరిపైన ఉంటారని మనం అందరం భావించే స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారి జట్టేడివలస గ్రామంలో జామి మండలంలో విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో మా కుటుంబానికి అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ జామి మండలం జట్టేడు వలస తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఈ లలితమ్మ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉంది. ఇవాళ చాలా అదృష్టం, స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారితో వారి కుటుంబం కూడా స్వర్గీయ ముత్యాల నాయుడు గారి పేరున ఇక్కడ ఒక బస్ షెల్టర్ కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళ కుమార్తెలు ఆమె కలిపి చాలా సంతోషం. వాళ్ళను కూడా నేను ప్రత్యేక ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. ఇవాళ అన్నగారంటే మన అందరికీ భగవంతుడు, అన్ని వర్గాలకి ఆ మహానుభావుడు కూడు గుడ్డ నీడ అని సంక్షేమాలకు స్వీకారం చుట్టారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పి ఆయన పార్టీని పెట్టి ఎనిమిది నెలల కాలంలోనే ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో చేసిన సంక్షేమాలు మాకంటే అనేక మంది పెద్దవాళ్లకు తెలుసు. ఏదైతే వృద్ధులకు పెన్షన్ కానీ, మహిళల పేరున పక్కా గృహం ఇల్లు పథకం కానీ, జనతా వస్త్రాలు కానీ, కిలో కిలో రెండు రూపాయల బియ్యం పథకం కానీ ఆ మహానుభావుడే మొదట స్వీకారం చుట్టారు. తర్వాత చంద్రబాబు గారు వాటిని ముందు కొనసాగిస్తూ ఇంకా కొన్ని సంక్షేమాలు జోడించి ఈనాటి కూటమి ప్రభుత్వంలో ఎన్నికలు జరిగిన రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు కూడా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలని.